మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ ప్రియాంక ప్రస్తుతం చూస్తుంటే కనుక హర్ష సాయి కేసుకి సంబంధించి రోజుకొక మలుపు తిరుగుతుంది అయితే ఎవరైతే విక్టిమ్ ఉన్నారో ఈ విక్టిమ్ హర్ష సాయి నన్ను మోసం చేశాడు అంటూ కూడా లభోదిబోమంటూ కేసులు పెట్టి త్రీ సెవెంటీ సిక్స్ కేసులు పెట్టింది కానీ ఒక్కొక్కగా ఒక్కొక్క దాని తర్వాత ఒక్కొక్క ఆడియో కాల్స్ కానివ్వండి కొన్ని ప్రూఫ్స్ కానీ బయటకు వస్తున్నాయి ఇందులో సైడ్ చేసింది ఏముంది కేవలం ఆమెని హీరోయిన్ గా పెట్టుకోవడమే మేబీ హర్ష సాయి చేసిన తప్ప అనే పాయింట్ ఆఫ్ వ్యూలోకి పోతుంది మరి అసలు మొత్తం మీద హర్ష సాయి కేసుకి సంబంధించి ఏం నడుస్తుంది ఏం జరుగుతుంది అనేది మనం కరెక్ట్ కలియని గారి తెలుసుకుందాం నమస్తే మ్యామ్ నమస్తే మ్యామ్ మ్యామ్ ఒక విధంగా చూసుకుంటే గనక హర్ష సాయి కేసులో ట్విస్ట్ల మీద ట్విస్ట్లు కనిపిస్తున్నాయి అంటే నిన్నటి వరకు కూడా హర్ష సాయి ఏదో చేసి ఉంటాడు డబ్బు మీద వ్యామోహంతో ఎందుకంటే బెట్టింగ్స్ యాప్స్ ని ప్రమోట్ చేస్తున్నవాడు ఇవి చేయలేడా అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో తెలిపారు కానీ మీరు తీసుకొస్తున్న ప్రూఫ్స్ ని చూస్తుంటే ఎవరైతే విక్టిం ఉందో కావాలని డబ్బు కోసం ఈ విధంగా చేసిందని తెలుస్తుంది కానీ కొంతమంది ఇంకా లేదు ఒక ఆడపిల్లని మీరు బ్లేమ్ చేస్తున్నారు ఆడపిల్ల మీద తప్పుడు ఆ వ్యవహారాలు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారని చెప్పేసి అంటున్నారు సో మీరేమంటారు ఇప్పటికీ కూడాను విక్టిమ్ ఎవరైతే ఉందో ఆ అమ్మాయి హర్ష సాయి చేతిలో మోసపోయిందా లేదంటే గనక హర్ష సాయే విక్టిం చేతిలో మోసపోయాడా హర్ష సాయ విక్టిం చేతిలో మోసపోయాడు చాలా విధాలుగా అమ్మాయి ఏం మోసపోలేదు ఆ అబ్బాయి అమ్మాయి చేతిలో మోసపోయాడు నమ్మాడు అంటే వీళ్ళంతా వచ్చి సినిమా అది అంటే అబ్బాయిని లాక్ చేశారు కొన్ని విషయాల్లో అలా మొత్తానికి అబ్బాయి సినిమా చేసింది కదా అబ్బాయి మేము మొన్న చెప్పాను ఇప్పుడు చెప్తున్నాను ఆడియో ఫంక్షన్ లో కూడా అబ్బాయి ఫేస్ లో ఎక్కడ కలలేదు ఎంత హ్యాపీగా ఉండాల్సిన మూమెంట్లో కూడా అబ్బాయి ఏదో టెన్షన్ ఎందుకు ఇదంతా అంటే అప్పటికి అంత ముందు ఏదో గొడవలు అవ్వటం వీళ్ళకి కొంచెం ఇష్యూస్ అవ్వటం అట్లా ఏదో జరిగినట్టుంది అది మళ్ళీ తర్వాత వస్తుందేమో అబ్బాయి వస్తే బయటకు వస్తుందేమో అని అనుకుంటున్నాను అబ్బాయి చెప్తే గాని మాకు తెలీదు సో హర్ష సాయి ఫ్యామిలీతో కూడా నేను మాట్లాడాను అంటే నేను ఎవరైతే వాళ్ళ ఊర్లో విజయనగరమే కాబట్టి సేమ్ ఊరు కాబట్టి నేను వాళ్ళతో నేను మాట్లాడాను వాళ్ళ అంటే కొంచెం ఫ్యామిలీ మెంబర్స్ కొంతమంది పేర్లు ఎందుకు వాళ్ళ రిలేటివ్స్ అనుకోండి అంటే వాళ్ళ ఫాదరు వాళ్ళు కాదు ఈయన కాదు బట్ వాళ్ళ రిలేటివ్స్ మాకు కూడా తెలుసు ఊళ్ళో వేరే వాళ్ళ ద్వారా మాట్లాడితే వాళ్ళు ఒకటే అంటున్నారు ఈ యువ సామ్రాట్ గారు వచ్చి కాల్ మనీ చేశారు పది రూపాయలు వడ్డీ తీసుకున్నారు సో ఇట్లాంటివన్నీ ఇబ్బందులు పెట్టారు అంటున్నారు వాళ్ళు ఆవిడ ఏడుస్తూ చెప్తుంది పాపం అమ్మ బ్యాంకుల్లో కూడా ఈరోజు కుదో పెట్టుకోకుండా బ్యాంకుల్లో కూడా మీరు లోన్ పెడితే బంగారానికి కూడా ష్యూరిటీ లేకుండా ఏమి లేకుండా ఇవ్వడం లేదు కుదో పెట్టుకోకుండా బ్యాంకులో ఇవ్వడం లేదు మాకు వాళ్ళు ఎవరో తెలియదు వాళ్ళు వచ్చి వాళ్ళు మమ్మల్ని అడిగారు మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి మమ్మల్ని వాళ్ళు అడిగితే మేము ఒక్క రూపాయి రెండు రూపాయలు వడ్డీ అందరూ తీసుకున్నట్టే ధర్మ వడ్డీ తీసుకున్నాం కానీ మేము పది రూపాయలు ఇంట్రెస్ట్ ఇరవై రూపాయలు ఇంట్రెస్ట్ అలా ఏమేమి తీసుకోలేదు కానీ మా మీద కక్ష కట్టి మా పిల్లాడు మంచి చేశాడు కాబట్టి కక్ష కట్టి మా అదే మా మేనల్లుడు వాళ్ళు మంచి పని చేశారు కాబట్టి చేసినందుకు ఇట్లా కక్ష కట్టి మా మీద ఇట్లా నిందలు వేస్తున్నారు మా దగ్గర కూడా చాలా ఆధారాలు ఉన్నాయి ఇలా మాట్లాడడం తప్పు ఇప్పుడు ఎవరైనా షూరిటీ మీరు ఎవరో తెలియని మీరు ఇచ్చేస్తారా ఏదో మినిమం ప్రామిసరీ నోటో లేకపోతే ఏదో తీసుకుంటారు అలాగే చెక్స్ తీసుకుంటారు అది కామన్ కామన్ అయిపోయింది ఇప్పుడు దానికి మా మీద ఎంత నిందలేసి ఆ డబ్బులు ఎగ్గొడదామని వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వాళ్ళు మాట్లాడుతున్న మాటలు అవి అందరూ ఎందుకంటే డబ్బులు మాఫీ అయిపోతాయి అన్న విధంగా వాళ్ళు కూడా ఏదన్నా అవునండి అని చెప్తారు కానీ అది కాదు మా దగ్గర అన్నీ ఉన్నాయి ఆధారాలు అని వాళ్ళు కూడా చెప్పారు సో ఇప్పుడు ఈయన ఎంతమందిని వదిలేసి ఒక్కళ్ళని ఎందుకు పట్టుకుంటున్నాడు అంటే ఆయనకి ఏదో సంథింగ్ వాళ్ళకి వాళ్ళకి గ్రడ్జ్ ఉంది అది ఆయన ఎక్కువసేపు ఇన్వెస్టిగేషన్ చేయించారనో ఆయన ల్యాప్టాప్ లాక్కున్నారు నేను కూడా స్టార్టింగ్ లో ఎలాంటివి చేస్తే తప్పు అక్రమ కేసులు పెడతాయని మనం కూడా మాట్లాడతావు సో ఏంటంటే అలా చేయకూడదు కానీ అవన్నీ ఉన్నాయా ఇంకేమైనా ఉన్నాయా వీళ్ళిద్దరి మధ్య ఏమైనా రైవల్రీ ఉందా అన్నది బయటకు వస్తే గానీ తెలియదు సో ఈయన ఇంతమందిని వదిలేసి ఇప్పుడు ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సెస్ చాలా మంది ఉన్నారు అవును వాళ్ళంతా కూడా బెట్టింగ్ యాప్స్ చేస్తున్నారు సో వాళ్ళ మీద పేరు కూడా తీసి మాట్లాడాలి కదా ఆయన వాళ్ళందరి మీద కేసులు వేయాలి కదా వాళ్ళందరి మీద గట్టిగా ఫైట్ చేయాలి కదా వాళ్ళందరినీ వదిలేసి ఒక్క వై హర్ష సాయి ఓన్లీ ఒక్క హర్ష సాయి గురించి మాట్లాడుతున్నారంటే సమ్ ఎవరో ఉండి నడిపిస్తున్నారు ఆ నడిపించేదంతా మిత్ర శర్మ అంటున్నారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళు చెప్పేది నడిపించేదంతా ఆమెనే ఆమెనే ఇతను ఆడిస్తుంది ఒక ఆడియో ఉంది ఆమె నేను బయటకు రాను నేను పక్క నుండి ఒక మనిషిని పెట్టి నడిపిస్తానని అది నేను విన్నాను ఆడియో ఓకే నేను నడిపిస్తా నేను మధ్యలో సీన్లో ఉండను ఒక ఒక మనిషిని పెట్టి కాయిన్ పెట్టి తిప్పుతా ఉంటాను ఆ కాయిన్ ఇప్పుడు ఎవరయ్యారు ఇక్కడ మీకు అర్థమవుతుంది ఎస్ యో సామ్రాట ఆ కాయిన్ సో ఆమె ఆ ఆడియో కూడా ఉంది అది నేను విన్నాను సో ఇప్పుడు మీకు ఇంకొకటి వినిపిస్తాను అంటే ఈ అబ్బాయిని అబ్బాయి అమ్మాయి మోసం చేసిందా ఈ అబ్బాయి అమ్మాయిని మోసం చేస్తారు ఇది విన్నాక చెప్పండి మీరు నువ్వు ఎప్పుడు డబ్బు సంపాదించుకోవడానికి మొదలు పెడతావు ఇప్పుడు నీ దగ్గర ఉన్నది పది లక్షలు ఇరవై లక్షలు నలభై లక్షలు కోటి రెండు కోట్లు మూడు కోట్లు నాలుగు కోట్లు ఐదు కోట్లు పది కోట్లు నీ టార్గెట్ ఏంటి వెయ్యి అలాంటి వంద హండ్రెడ్ హండ్రెడ్ ఇంటూ టెన్ హౌ విల్ యూ గో దెర్ వాట్ ఈస్ ఎ స్ట్రాటజీ నీకున్న తెచ్చుకోవడం రావట్లేదు ప్రాబ్లం అక్కడ ఎందుకంటే ఆ మార్గం నీకు ఎప్పుడైనా ఎవరు చూపించలేదు ఏ విధంగా అయితే మనకి బీటెక్ గ్రాడ్యుయేషన్ ఇంటర్ ఇదంతా చదివించడానికి మనుషులు ఉంటారు మనకి డబ్బు సంపాదించుకోవడానికి ఎవరు వచ్చి ప్రత్యేకంగా నేర్పించదు ఎవరైనా సరే అంటే నాకు అర్థమైంది ఏంటి అంటే మోటివేషనల్ స్పీచెస్ చాలా బాగా అబ్బాయిని డబ్బు సంపాదించడానికి రాంగ్ రూట్ లకి మోటివేట్ చేస్తుంది ఇప్పుడు ఎవరు ఎవరిని మోసం చేశారంటారు మీరు చెప్పండి మీరు చెప్పండి అమ్మా మీకు ఏమర్థమైంది అంటే రాంగ్ నీకు నిజాయితీ ఉంది నువ్వు సంపాదించుకోలేకపోతున్నావు నీకు ఎవరు చెప్పరు చెప్తుంది చెప్తుంది చెప్తున్నారు అవును సో విక్టిమ్ ప్లే చేస్తుంది సో ఇంకొకటి ఉంది ఆమె అక్రమంగా ఏం వ్యాపారాలు చేసింది మొన్న ఒకటి విన్నాం మొన్న ఒక దందా

అంటే హవాలా హవాలా ఎలాంటి నుండి నుండి ఇక్కడికి ఇక్కడ ండికిండి మళ్ళీ మీకు మీకు అర్థమైందా వినిపించింది అర్థమైంది కదా ఆమె ఇక్కడ పంపించి అక్కడ పంపించి ఎవరిని పంపించింది ఏం పంపించింది హవాలా డబ్బులు కూడా పంపించవచ్చు అమ్మాయిల్ని పంపించవచ్చు ఇంతకుముందు అమ్మాయిల గురించి మాట్లాడారు అవును సో ఇప్పుడు డబ్బులు డబ్బులు పంపించి నేను అవి చేసి ఇవి చేసి మ్యానుపులేట్ ఎవరు మ్యానిపులేట్ చేశారు నువ్వు ఎవరిని మ్యానుపులేట్ చేస్తున్నావు ఏం జరిగింది అంత బయట పెట్టవచ్చు కదా ఇంత క్లియర్గా నీ ఆడియో ఉన్నాయన్నీ సో అబ్బాయి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అబ్బాయి సేఫా అంటే నేను సేఫాని నేను చెప్పిన ఏం జరుగుతుందంటే ఇలాంటి ఆడవాళ్ళందరూ ఒక అబ్బాయిల మీద వేసేస్తుంటే ఎంతవరకు కరెక్ట్ అమ్మా అబ్బాయి తప్పు చేసేవాడైతే ఈ ప్రవోక్ చేయాలి ఈ ఎందుకు నువ్వు డబ్బు సంపాదించుకోవాలి నేను హవాలా చేస్తున్నా నేను ఇక్కడ పంపించి అక్కడ పంపించి ఎవరు చెప్తున్నారు ఇవన్నీ ఎవరు చేస్తున్నారు సో ఇవన్నీ కూడా ఏంటి అంతేకాకుండా ఈ అంజలి పవన్ ఎవరు ఫోర్స్ చేసుకోవాలి అంటే నేను ఉన్న చోటు ఎవరికి తీయకూడదు కదా అందుకని నేను ఉన్న చోటు ప్రస్తుతానికి మా వాళ్ళు ఎవరికి అంత తెలియదు నేను వస్తున్నాను మళ్ళీ కొండలో వస్తున్నాను అంతే చాలా మందికి ఇది కూడా తెలుసు త్రీ వ్యాలీలోనే ఉంటారు ఈ అంజలిని ఈ రోజు వైట్ వాష్ చేసేసాను కదా ఇక్కడ నుంచి అవుట్ ఆ త్రీ వ్యాలీ ఇప్పించేసి అందరం అండి సో ఇక్కడ ఎవరినో పంపించేసింది అంజలి పవన్ అంజలి పవన్ ని పంపించేసింది సంథింగ్ ఎవరు ఎక్కడ ఆమెకి ఆమెకి నచ్చకపోతే ఆ చుట్టుపక్కల ఉండకూడదు వాళ్ళ గురించి ఏవోటి పెడుతుంది అంటే ఆమె ఇల్లు ఎక్కడి నుంచి వచ్చాయి ఎన్ని సినిమాలు చేసావు ఈ హవాలా వ్యాపారాలు ఇవేవో వ్యాపారాలు చేసి సంపాదించినవేనా లెక్క దందాలు అన్ని దందాలు ఉంటే ఈ అమ్మాయికి ఏ శాంటిటీ ఉందని కేసు పెడుతుంది అబ్బాయి పైన ఇంకా ఉన్నాయి చూపించే సమాజమే ఫస్ట్ హార్ట్ బ్రేక్ ఇక్కడ ఆపాను నేను హర్ష సాయి నాకు హార్ట్ బ్రేక్ ఇచ్చాడని చెప్తే సానుభూతి వేరే లెవెల్ లో ఉంటదంట చూడు చెప్పు మళ్ళీ పెడుతున్నా నేను చెప్తున్నాను హర్షన్ సాయి నన్ను హార్ట్ బ్రేక్ ఇచ్చారని చెప్పేసుకొని నా పైన సహాభూతి చూపించే సమాజమే వేగ ఆల్ హార్ట్ బ్రేక్ అసలు చెప్పు డబుల్ రాదే ఆలోచించి ఒకసారి ఆలోచించు నేను ఆల్ దై ప్లస్ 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 ఉందే ఉన్నా ఇప్పుడు ఏ ప్లస్ అయితే నీ దగ్గర ఉందో అది డబుల్ ప్లస్ అయితే నా దగ్గరకు వచ్చేసింది అది అది ఆ గోల్ ఇక్కడికి ఎప్పుడో తిరిగిపోయింది అర్థమైందా సో ఆ అమ్మాయి స్ట్రాటజీతో ప్లే చేస్తుంది హర్ష సాయి అనే అబ్బాయితో హార్ట్ బ్రేక్ ఇట్లా గొడవలు అంటే బయట సమాజం ఇచ్చే సింపతియే వేరే ఉంటుందంట వేరే లెవెల్ అది అంటే హర్ష సాయికి ఫ్యాన్స్ ఎక్కువ కదా ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు కదా సో ఇది ఒక మంచి కాంబినేషన్ అంట మరి ఏంటమ్మా అసలు అమ్మాయి స్ట్రాటజీ మీకు అర్థం కావట్లేదా అబ్బాయిని ఎలా ఎలా మాట్లాడుతుంది ఎలా చేస్తుంది అంటే ఇన్నాళ్ళు హర్ష సాయికి కొన్నాళ్ళ క్రితం హర్ష సాయి మీద ఆ యువ సామ్రాట్ అనే వ్యక్తి బయటకు వచ్చి ఇట్లా చేస్తున్నాడు అంటే నిజంగా చాలా మంది ఒక గొప్ప మంచి పని చేశాడు యువ నేను కూడా వచ్చి నిజాన్ని బయట పెట్టాడు నేను అదే అనుకుని అతనికి సపోర్ట్ చేద్దాం అనుకున్నా నేను సింపుల్ గా ఏంటంటే బెట్టింగ్ యాప్స్ దీని వెనకంతా మొత్తం అంతా కూడా ఇప్పుడు ఎవరైతే విక్టిమ్ ఉందో ఆ విక్టిమ్ నడిపిస్తుంది అని తెలిసిన తర్వాత ఎప్పుడైతే ఆ విషయం నాకు తెలిసిందో ఇవన్నీ విన్నాను ఇంత మంది మీద అమ్మాయికి రజు ఉందో నాకు అర్థమైపోయింది అయిపోయింది క్లియర్ గా ఈమె బ్యాక్ ఉండి ఫ్రంట్ ఒకళ్ళు పెట్టి నడిపిస్తానని చెప్పి ఆడియో కూడా విన్నాక నాకు క్లియర్ పిక్చర్ అర్థం అయిపోయింది అతన్ని పెట్టి నడిపిస్తుంది ఏ ఈ చాలా మంది ఉన్నారు పేర్లు ఎందుకు తీయడం పేర్లు తీయడం వాళ్ళు కూడా ఫీల్ అవుతారు సో నేను పేర్లు తీయను ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ ఈ రోజు కూడా చేస్తున్న వాళ్ళు లేరా అవును వాళ్ళ పేర్లు ఎందుకు రావట్లేదు వాళ్ళని ఎందుకు అని అడగట్లేదు ఇల్లీగల్ ఏంటి లీగల్ ఏంటి దీనిలో అంటే వీటిలో డబ్బు ఎక్కువ పేరు డబ్బు ప్లస్ మనకు రావట్లేదు ఇప్పుడు ఇప్పుడు ఎలాగోలాగా అది సినిమా విషయంలో ఏదో విషయంలో ముందు బయట తీసుకొచ్చి పెడదాం అంటే ఇలా అయ్యింది మొత్తం అందరూ కలిసి ప్లాన్ చేసుకున్న ప్లాన్ ఇది సో అబ్బాయి వరకు అబ్బాయి తప్పు చేస్తే బయటకు తీయండి మీ దగ్గర ఉన్న వంట ఏమీ లేవు ఇప్పటిదాకా మనం రోజు సిరీస్ లాగా రోజు పంపిస్తూనే ఉన్నాం కదా మనం చెప్పినవన్నీ వినిపిస్తూనే ఉన్నాం కదా క్లియర్ గా చెప్తున్నాం కదా నన్ను తిట్టేవాళ్ళు వాళ్ళ ఫ్యాన్స్ ఉండొచ్చు అవతల వాళ్ళు అవతల వాళ్ళ ఫ్యాన్స్ నన్ను తిట్టేవాళ్ళు తిట్టుకుంటే తిట్టుకోండి నాకేం కాదు వెళ్తుంటే కుక్కలు మరుగుతున్నాయి అనుకుంటా కానీ నేను నిజంగా నిజాయితీగా నేను నేను ఎంక్వైరీ కూడా చేశాను వాళ్ళ ఊర్లో మా మాది విజయనగరం అక్కడ విజయనగరంలో వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ వాళ్ళ రిలేటివ్స్ని అడిగాను నేను అబ్బాయి మనకు ఎక్కడున్నాడో తెలియదు కాబట్టి ఏంటమ్మా ఈ అబ్బాయి సిచ్యువేషన్ ఏంటి మీరేంటి మీరు ఏదో వడ్డీలు ఎక్కువ చేస్తున్నారని చెప్పి అతను ఎక్కువ చేస్తున్నాడంటే లేదమ్మా అది అంత బురదలో ఒక భాగం కాబట్టి వాళ్ళు వేసుకోవడానికి అట్లా మాట్లాడుతున్నారు మేము మదర్ ప్రూఫ్స్ ఉన్నాయని చెప్పి వాళ్ళు చెప్పారు సో నిజమే వాళ్ళు అనిపించింది ఎవరు ఈరోజు నువ్వు ఇవ్వాలని నేను వాళ్ళు ఎవరిని అడిగినా కూడా ఒక ఏంటండి మాకు గ్యారంటీ పొద్దున లక్ష రూపాయలు తీసుకుని పారిపోతే ఒక ప్రామిసర్ నోట్ ఒక చెక్ అడుగుతారుగా వాళ్ళు ఎక్కడున్నా పట్టుకుంటారు ఒక ఆధార్ కార్డు ఇట్లాంటివి కామన్ కదా సో హోటల్కి వెళ్ళినా కూడా ఆధార్ కార్డు అడుగుతారుగా ఎక్కడ మనం ఎక్కడికి వెళ్ళినా అడుగుతారుగా సో ఇవన్నీ కూడా కొంచెం ఆలోచించి చేయాల్సిన పనులు కదా వాళ్ళు ఏదేదో అని చెప్పి ఏదో చేస్తే ఇవన్నీ ఇన్ని ఆడియోలు ఉన్నాయి అంటే ఇంకా అమ్మా ఇంకా ఉన్నాయి మీరేం టెన్షన్ పడ ఇంకా మంచి మంచి ఆడియోలు ఇస్తాను నేను కానీ నేను విన్నాను అన్ని నా దగ్గర ఉన్నాయి అంటే నాకు ఇక్కడ నేను ఆడియో చెప్తా సుభన్ టీవీలో ఆయన మాట్లాడినప్పుడు నా వాళ్ళకి చెప్పాను నేను క్లియర్గా నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి ఎస్ అమ్మాయి ఇద్దరు గుర్తు ఆడింది అంతేందుకు ఈ మెహబూబ్ గురించి కూడా తిట్టింది ఇక్కడ మెహబూబ్ దాంట్లో వచ్చేరు మేము కామెంట్స్ ఇచ్చేవారు మీరు ఎందుకు వసెస్ అయితే డాన్స్ చేయట్లేదు మీరు ఎప్పుడు మెహబుబ్ డాన్స్ చేస్తున్నారు అని చెప్తూ ఏడు చేయడం అవసరం మనం వీడు పోతాడు మీకు ఎంత్ ఉండదు మీరు ఏంటో చేయడం ఏమిటి అంత అది మెసేజ్ వచ్చి వాడు సిక్కుతో మెహబూబ్ కానీ డిలీట్ చేసుకుంటే వెళ్ళిపోయాడు సో ఎవ్వరి మీద రెస్పెక్ట్ లేదు ఫ్రెండ్స్ అంటది అందరితో మంచిగుంటది ఎవరి మీద రెస్పెక్ట్ లేదు ఎవ్వరి మీద లేదు సో హెల్ప్ మీద లేదు మన ఎవరు అశ్వరెడ్డి పైన లేదు మెహబూబ్ పైన లేదు అంజలి పవన్ పైన లేదు ఎవరి పైన లేదు నీతో అందరూ ఫ్రెండ్షిప్ ఉంటారు అందరూ నీ దగ్గర అందరూ మంచిగా ఉండాలి నువ్వు ఏం చేయాలి అన్ని చేస్తావు మళ్ళీ అందరి మీద తిట్లు తిడతావు ఇట్లాంటివన్నీ చెప్తావు సో నీకు ఎవరి దగ్గర ఎక్కడుంది నీ శాంటిటీ మాట్లాడటానికి ఎక్కడుంది నీకు ఎక్కడుంది నీకు అసలు అట్లా అసలు ఏ విధంగా హక్కు లేదంటాను నేను ఇలాంటి వాళ్ళకి కేసులు పెట్టడానికి అర్హులు కాదంటాను విక్టిమ్ కార్డ్ ప్లే చేస్తున్నాను అంటాను నేను ఇది తప్పు చాలా రాంగ్ ఇలాంటి విక్టిమ్ కార్డ్ పే చేస్తే ఎలా అండి మీరు యాక్సెప్ట్ చేస్తాం మనం రాంగ్ కదా సో ఇలాంటి వాళ్ళని ఒక మంచి పని చేసే వాళ్ళ మీద బురదేసేస్తే రేపు పొద్దున్న వాళ్ళు ఎలా వస్తారు ముందుకు ఎవరైనా చేయాలంటే మంచి పని చేయాలంటే ఎవరైనా ముందుకు వస్తారా రేపు పొద్దున పేరు వచ్చిన తర్వాత ఇంకొకరు వచ్చి బురద బురదేస్తారు అని ఫీల్ అయ్యి రారు కదా అదే చదువుతుంది ఇప్పుడు అర్థమైందా ఇలాంటివన్నీ విన్నాక మీరు చెప్పండి ఎవరు ఎవరిని మోసం చేశారు ఎవరు ఎవరిని మోసం చేస్తున్నారు ఇప్పటికైనా బుద్ధి ఉంటే ఇప్పటికైనా ఆలోచన ఉంటే ఇంకా ఇంకా నీవన్నీ చాలా బయటకు రాకముందే అర్థం చేసుకొని మీరే ఏం చేయాలో అది చేయాలి ఓకే అంతే కదా ఇంకా నా దగ్గర ఇస్తా కావాలంటే ఇస్తా నేను నేను విన్నాను నేను విన్నాను నేను ఉన్నాను అన్నట్టుగా నా అబ్బాయికి నేను ఎవరికైనా నిజాయితీగా స్టాండ్ తీసుకుంటాం మేము సో ఎక్కడ తప్పు జరిగితే అక్కడ వారికి అందగా కళ్యాణి గారు ఉంటారు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ